పనికిబాని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాబట్టి ఈవేళ నీకు ఉప ముఖ్యమంత్రి వస్తే నీ కండ కావలమా ఒక రాజ్యసభ ఎంపీ అనకాపుల ఎంపీగా పోటీ అభ్యర్థి నీ గ్రామానికి వస్తే నీ గ్రామాన్ని దాడి చేయడానికి ఏంటి దాడి చేసింది నువ్వు కొట్టించింది నువ్వు కాదు పదాలు కొట్టించింది నువ్వు నీకు నీ కుటుంబ సభ్యులకు విభేదాలు ఉంటే మీరు పంచాయతీ నేర్చుకోండి ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యే మాత్రాన నువ్వు ఎంపీ అయిన మాత్రాన నువ్వు చలర్ అయిపోతానంటే ఎవరు గాజులు తొడిగించుకుని జనసేన బట్టి కూర్చోదు బీజేపీ కూర్చోదు టీడీపీ కూర్చోదు కాబట్టి ఛాలెంజ్ చేస్తున్నా నువ్వు చేసిన అభివృద్ధి ఛాలెంజ్ చేయడం నేను వస్తా ప్రీవియస్ రాజని హరకాబుల్ హెడ్ క్వార్టర్ లా కూర్చుందంతా మాడుగు సంబంధించి నువ్వు మాడుగుల మంత్రివా రాష్ట్రాల మంత్రమా జనసేన బట్టి అడుగుతుంది ఏం సీఎం రమేష్ గారి కోసం మాట్లాడతావు తీసుకురా రోడ్లు చూపిస్తాను సచివాలయం చూపిస్తాను రైతు భరోసా చూపిస్తాను నీ బాబుగాడు సొమ్మ అంటే రైతు భరోసా సచివాలయం రైతు భరోసా కేంద్రం నుంచి నువ్వు వంద మంది రైతుల విత్తనాలు నుంచి ఇవ్వగలిగావా రైవాడ రిజర్వాయర్ కి పోయిన క్రషింగ్ గేట్లని పాతి లక్ష రూపాయలు పెట్టించగలిగావా నువ్వు చేసిన అభివృద్ధి ఏంటి నువ్వు పంచాయతీల శాఖ మంత్రి కాబట్టి ఒక ఇరవై రోడ్లు వేసుకున్నావు తెలుసు ఇరవై రోడ్లు వేసుకుంటే రాష్ట్ర అభివృద్ధి చెందినట్ట నువ్వు మంత్రిగా ఒక్కరోజు చోడలు వచ్చావా నువ్వు మంత్రి అవరోజు నర్శపడిన వచ్చావా నువ్వు చేసిన అభివృద్ధి ఏంటి సీఎం రమేష్ గిరికో కంపారిజన్ ఏంటి ఒకసారి ఏమో నా లోపలంటావు ఏ దిజము తెచ్చుకుంటా నా లోపల తెలీదా విశాఖపట్నంకి ఈవేళ వైసీపీకి సంబంధించిన నాన్ లోకల్ రెడ్డి సామ్రాజ్యంలో పనిచేస్తున్న పాలేరు నువ్వు కాదు నువ్వు చెప్పగలవా సజ్జల రెడ్డి గారు పాలేరు నువ్వు సుబ్బారెడ్డి గారు పాలేరు నువ్వు జగన్మోహన్ రెడ్డి పాలేరులు ఏ అభివృద్ధి చేస్తామని చెప్పలేకపోతాం కొత్త సంస్కృతి ఎందుకు తీసుకొచ్చారు అనుకూల సంబంధించి మహామహుల్ ఎంపీలుగా వచ్చారు ఇక్కడ ఎస్ఆర్ఎస్ అప్పలాంటి నుంచి మనతో రామకృష్ణ గారి దగ్గర నుండి అయ్యన భద్ర దగ్గర నుండి గుడివాడ గురునాథరావు దగ్గర నుంచి గంటా శ్రీనివాసరావు దగ్గర నుంచి ఈవెన్ నిన్న కాక మొన్న నీ ముందే ఎంపీ సత్యవ్రమ గారు కూడా గవర్నమెంట్ ఆర్డర్ ఉంది ఈ రోజు కూడా ఇంకా అరే నువ్వు ఇంకా నామినేషన్స్ ఈ రోజుకి ఎన్ని ఓట్లు వస్తాయి నీకు తెలియదు ఎంపీగా నిన్ను చూసి ఒక్కడన్నా ఓటేస్తాడు ఎంపీగా అసలు నీ ఫేస్ చూసి నీ పనిని చూసి ఈ పార్లమెంట్లో ఓట్ వేయడానికి ఎవడన్నా ఒకడన్నా రెడీగా ఉన్నాడు అడుగుతుంది జనసేన పార్టీ కేవలం వైసీపీకి వేసిన ఓటు నీకు వస్తే తప్ప నీకేమీ ఏమీ లేదు ఇక సీఎం రమేష్ గారు అలకాపల్ పార్లమెంట్ రావడం ప్రపంచం ఇది మేము పవర్తో చెప్పండి జనసేన పార్టీ వారు బీజేపీ పార్టీ రెండు సార్లు రాజ్యసభలో ఉన్నారు కాబోయే ఎంపీ అనకాపల్లి రూప నాయకులు సీఎం రమేష్ గారితో మారిపోతే ప్రగాఢ విశ్వాసం ఇక్కడ ప్రాంత ప్రజలు పూర్తిగా నమ్ముతున్నారు అసెంబ్లీలో ఓడిపోతాయన్న ఒక భయంతో అసలు మీకు ఎన్ని ఓట్లు వస్తాయో పెద్ద మార్జిన్తో ఓడిపోతాడు భయంతో ఇక్కడ ఏదో జరిగిపోయిందని మసిపూసి మారేడుగా చేయడానికి నిన్న మీరు చేయించిన దాడిని అతి తీవ్రంగా జనసేన పార్టీ ఖండిస్తుంది దమ్ముంటే ప్రజాస్వామ్యంలో మాడూరు హెడ్ క్వార్టర్లో లో రెడీ రిడవరం హెడ్ క్వార్టర్లో చర్చకి రెడీ అనకాలు హెడ్ క్వార్టర్లో చర్చకురడి ఒక ఉప ముఖ్యమంత్రి అయ్యింది పన్నెండు ఖాటార్ అంటే పన్నెండు పాయింట్స్ ఉన్న చోడవరం షుగర్ ఫ్యాక్టరీ పన్నెండు పాయింట్లు చోడవరం ఎనిమిది పాయింట్లు షుగర్ ఫ్యాక్టరీ సర్వనాశనం అయిపోయిందని రెండు క్రితం నేనే మాట్లాడితే నన్నే అపహాస్యం చేశావు సిబిసిఐడి ఎంక్వైరీ చేస్తా ఉన్నారు సిటింగ్ జడ్జితో షుగర్ ఫ్యాక్టరీ అవినీతి తెలుస్తారు ఎక్కడున్నాడు సిటింగ్ జడ్జి ఎక్కడేసే కమిషన్ నీ ప్రాంత రైతులు పట్టించుకునే శక్తే నీకు లేదు ఆసక్తి లేదు మాట్లాడే దొమ్ము లేదు ధైర్యం లేదు ఈ ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా గ్రాంట్ తీసుకొచ్చావా ఒక్క ఎకరాన్ని సాగునీరు పెంచగలిగారా అవి తప్పుల పార్లమెంట్లో ఒక్క కంపెనీ తేగలిగారా అవి తప్పుల పార్లమెంట్లో వేరుకే ఉప ముఖ్యమంత్రి ప్రోటోకాల్ ముందు రెండు కార్లు రెండు కార్లు పోలీస్ జ్యూబ్స్ వెళ్ళడానికి తప్ప దేనికి వచ్చింది పదవి ఇవాళ రమేష్ గారు పట్టలు చేసిన దాడిని జనసేన పార్టీ ఎలా అర్థం చేసుకుందంటే వాటమి భయం ఒక్కసారి రమేష్ గారి ప్రాంతంలో ఎంపీ అయితే కోకట వేళతో మీ అవినీతి సామ్రాజ్యాలు రాజకీయ పునాదులు కదిలిపోతాయని భయం మీకు తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన శిక్ష ప్రకారం ఎన్నికలు కరెక్ట్ గా ఆరు రోజుల ముందు మీరు ఇటువంటి అప్రజాస్వామిగా ఇలాంటి దౌర్జన్యం చేస్తే ప్రజలు ఏదో భయభ్రాంతం చేయడానికి ఇప్పుడే చూస్తాం మీడియాలో ఒక హాఫ్ అన్ అవర్ నుంచి చౌడీవాడలో మీ మొత్తం బలగాలు మోహరించడం దాని కౌంటర్ గా సెంట్రల్ పోలీస్ వెళ్ళడం జరుగుతుంది మొత్తం ఢిల్లీ అంతా అబ్జర్ చేస్తున్నారు ముత్తయ్య నాయుడు గారు ఏ రోజు కూడా ఏ ప్రెస్ మేము మిమ్మల్ని మరి మర్యాద సంబంధించి మాట్లాడి జనసేన పార్టీ తొలిసారిగా అతి తీవ్రంగా మీకోసం ఖండిస్తున్నాం మీ దుశ్చర్యల్ని మీ వ్యక్తిత్వాన్ని మీ మాట విధానాన్ని సీఎం రమేష్ గారి పట్ల మీరు మాట్లాడే పరుష పదచారాన్ని అతి తీవ్రంగా జనసేన పార్టీ ఖండిస్తుంది అభివృద్ధికి సంబంధించి రమేష్ గారు అవసరం లేదు ఆయన స్థాయి అవసరం లేదు మా స్థాయి చాలు మనందరి ఒకటే స్థాయి మీకు కాస్త ముందుగా ఎమ్మెల్యే కాస్త ముందుగా మంత్రి వచ్చారు తప్ప మనందరం ఒకే సహాయం మర్చిమే వి ఆర్ రెడీ ఫర్ ఛాలెంజ్ నువ్వు చూడవల వచ్చినా మాడుగులు వచ్చినా మాడు ఒంటరిగా వస్తుంది జనసేన పార్టీ ఎవరు మాకేం సహకారం అవసరం లేదు ఇంత కూర్చుందా ప్రశ్న కూర్చున్నాం మాట్లాడు అనర్ఘంగా మాట్లాడు ఎంతమంది ఉపాధి కల్పించావు ఎంతమంది ఉద్యోగం కల్పించావు ఎన్ని కంపెనీలు వచ్చినాయి మీ మంత్రి ఎట్లీస్ట్ అట్లీస్ట్ అనకాపల్ పార్లమెంట్ ఎఫెక్ట్ అయినా ఇందా ఓన్లీ మాడుకు సంబంధించి మీరు చేసిన దందాలు మీరు చేసిన ఇసుక దందాలు మీ అనుచరగడం చేసిన దందాలు నిన్న దాడిలో కూడా మీ వెనక్కి ఇసుక మాఫియాలో ఉండి కోట్లాది రూపాయలు సంపాదించుకొని బలిసి బాగా కండ కవరం వచ్చి రమేష్ గారి చేసిన దాడి జనసేన పార్టీ నిశ్చితంగా చూస్తున్నాం మేము వ్యక్తులు కూడా మాకు తెలుసు కరెక్ట్ గా నెల రోజులు ఉంది ఈ రోజుకి వన్ మంత్ పోయిన తర్వాత నేను దాడిలో పాడే ప్రతి వారి పట్ల లాఫుల్ గా చర్యలుంటాయి